నమస్తే అండి అందరికీ. ఈరోజు మరో ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసాను. Tarakarama Nagar 7వ లైన్లో వెంటనే ఇల్లు కట్టుకోవడానికి ఖాళీ స్థలం అండి. ఇది 210 గజాల ఖాళీ స్థలం అన్నమాట. ఈ స్థలం వచ్చేసి తూర్పు ఫేసింగ్ అండి. Tarakarama Nagar 7వ లైన్లో వచ్చింది. ఈ రోడ్లు కూడా అన్నీ చాలా పెద్ద పెద్ద రోడ్లు అన్నమాట. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది చాలా పెద్ద రోడ్లు అన్నమాట. ఇక్కడ కొత్తగా సిమెంట్ రోడ్డు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. మీరు చూసుకోవచ్చు, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, సిమెంట్ రోడ్డు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ. సో ఈ స్థలం ముందు వరకు కూడా సిమెంట్ రోడ్డు అనేది ఫ్యూచర్లో వేస్తారండి. ఈ తారకనగర్ 7th లైన్లో ఇక్కడి నుంచి జేకేసీ కాలేజీ రోడ్డుకైనా ఎస్విన్ కాలనీకైనా జస్ట్ ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి. అన్నీ అందుబాటులో ఉండే ఏరియా అనేది. ఈ ఏరియాకి కాలేజీలు కానీ మొత్తం అన్నీ అందుబాటులో ఉంటాయండి. టెంపుల్స్ కానీ అన్నీ ఏదైనా జనరల్ స్టోర్స్ కానీ ఏదైనా అందుబాటులో ఉండే ఏరియా అనేది. ఇది ఏరియా వచ్చేసి ఎత్తులో ఉండిద్ది అనమాట Guntur లో. సో వానలు వచ్చినప్పుడు కూడా మునగటం అనేది జరగని ఏరియా అనమాట. ఇక్కడ అండర్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా స్వీట్ వాటర్ ఉంటాయండి. ఇక్కడ మంచి ఏరియా చూస్తున్నారు కదా, చుట్టూ లొకేషన్ కూడా డెవలప్ అయిన ఏరియా అనమాట. ఇది చాలా క్లాస్గా చేంజ్ అయిన ఏరియా అండి ఇది. ఈ స్థలం యొక్క కొలతలు వచ్చేసి వెడల్పు 41, లోతు 46 అండి. చాలా మంచి కొలతలు, అటు ఇటుగా స్క్వేర్ ఫీట్ అనమాట ఇది. సో ప్రజెంట్ ఉన్న ఈ స్థలం యొక్క exact location, Google map location కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, గమనించండి ఫ్రెండ్స్. ఓనర్ గారు దీని యొక్క కాస్ట్ 45,000 చెప్తున్నారు. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉండిద్ది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది చాలా మంచి లొకేషన్ అనమాట. ప్రజెంట్ Guntur లో ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3 అనేది స్టార్ట్ చేశారండి. ఆ ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3 కూడా దీనికి చాలా దగ్గరలో ఉండిద్ది అనమాట. మీకు దూరంలో కనబడుతున్నది అపార్ట్మెంటు ఇన్నర్ రింగ్ రోడ్ phase 3లో వచ్చింది అనమాట. ఇదిగోండి, ఈ అపార్ట్మెంటు ఇన్నర్ రింగ్ రోడ్ phase 3లో వచ్చిందండి. సంకల్ప కాలేజీకి రెంట్కి ఇచ్చున్నారనమాట. దీనికి కూడా ఫ్యూచర్లో కనెక్టివిటీ వచ్చిందండి.
సో చాలా డిమాండ్ ఉన్న ఏరియా అనమాట. రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ అండి. చుట్టూ కూడా కన్స్ట్రక్షన్ ఉండే కాబట్టి ఈ స్థలం రెడీ ఫర్ కన్స్ట్రక్షన్కి యూజ్ అవుతుంది. యాక్చువల్గా ఈ ఏరియాలో చాలా ఎక్కువ కాస్ట్ నడుస్తుంది. కాకపోతే ఓనర్ గారు అవసరం ఉండి చాలా తక్కువ రేటుకే సేల్ చేస్తున్నారు. ఈ విషయం గమనించండి ఫ్రెండ్స్. Thank you. మరో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Signing off, Guntur city realtor. Bye. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.